ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం క్షేమం గురించి చూసుకుంటాము. అది 1 సమూయేలు 25 అధ్యాయము 6వ వచనము. నీకును నీ ఇంటికిని నీకు కలిగినంతటికి క్షేమం కలుగును గాక. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే క్షేమం గురించి మనం చూసుకుంటామండి. అప్పుడప్పుడు మనం చూస్తాము, మనం ఈ లోకంలో ఉన్నాం కాబట్టి పెద్దవాళ్ళు అంటారు క్షేమంగా పోయి లాభంగా రా అంటారు. మనం ఏం చేస్తాం, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు పెద్దవాళ్ళు అంటారు. అది అసలు క్షేమం అంటే ఏందనేది మనం చూసుకున్నట్టయితే, క్షేమం అంటే కుశలంగా ఉండడం, అదేవిధంగా ఆరోగ్యం ఉండడం, సుఖంగా ఉండడం, సురక్షితంగా ఉండడం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనము ఇతరులను ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు క్షేమంగా వెళ్ళి క్షేమంగా రా అని అంటాం. అదేవిధంగా మనం ఎవరైనా ఎక్కడికైనా మనం వెళ్ళినప్పుడు, మనం వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంటికి వెళితే క్షేమంగా వచ్చారా అని అంటారు వాళ్ళు. క్షేమం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం ప్రయాణం అప్పుడు కూడా క్షేమం ప్రయాణం కొరకు మనం ప్రార్థన చేస్తాము. అదేవిధంగా మనము ఎప్పుడైనా కానీ క్షేమం అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఎప్పుడు కూడా క్షేమం ప్రయాణం కొరకు, సుఖం ప్రయాణం కొరకు, ఆనందకరమైన ప్రయాణం కొరకు మనం ఎప్పుడైనా ప్రార్థన చేస్తూ ఉంటాము. ఇక్కడ మనం వాక్యం చూసుకుంటే క్షేమం అనగా సుఖము, సంతోషం, సురక్షితంగా ఉండడము. క్షేమం అంటే సుఖంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉండే స్థితి. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే క్షేమం కలుగును కాక అంటే అంటారు. అప్పుడప్పుడు క్షేమం బైబిల్లో కూడా ఉన్నాయి చాలా వాక్యాలు. వాటిలో కొన్ని వాక్యాలు నేను చదువుతానండి. కీర్తన గ్రంథము 116 7వ వచనంలో, నా ప్రాణము యెహోవా యెహోవా నీకు క్షేమము విస్తరింప చేసి ఉన్నాను, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపుము. ఇక్కడ చూసినట్లయితే క్షేమము విస్తరింప చేసి ఉన్నాడు. క్షేమం అనేది దేవుడే విస్తరింప చేసి ఉన్నాడు. అదేవిధంగా లేవీకాండము 26 అధ్యాయము 6వ వచనంలో, ఆ దేశంలో నేను మీకు క్షేమము కలుగు చేసేదను. దేవుడు క్షేమం కలుగు చేసకపోతే మనం బ్రతకలేమండి. ఆ దేశంలో క్షేమము దేవుడే కలుగు చేస్తా అంటున్నాడు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే అపొస్తలుల కార్యము 15 అధ్యాయము 26 వచనంలో మీకు క్షేమం కలుగును గాక అంటున్నాడు దేవుడు. ఇక్కడ చూడండి, మీకు క్షేమం కలుగును గాక. అప్పుడు మనం చూస్తాము క్షేమం క్షేమం అంటారు, క్షేమం కలిగి క్షేమం లాభంగా రా అంటారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మీకు క్షేమం కలుగును గాక అంటున్నాడు దేవుడు. అదేవిధంగా కీర్తన గ్రంథము 122 అధ్యాయము 7వ వచనంలో చూసినట్లయితే, ప్రాకారంలో నెమ్మది కలుగును గాక, నీ నగరంలో క్షేమంగా ఉండును గాక అంటున్నాడు. ఇక్కడ చూసినట్లయితే క్షేమం అనేది మనం చూసుకుంటున్నామండి. క్షేమం కలుగును గాక, క్షేమంగా ఉండును గాక అంటున్నాడు. నగరంలో క్షేమంగా ఎక్కడ మన ప్రపంచం అంతా క్షేమం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడండి. ఇక మనం కూడా క్షేమంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనకు కలిగిన అంతటిని ఇక్కడ వాక్యం చూసినట్లయితే, ఇక్కడ చూసినట్లయితే నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికి క్షేమం కలుగును గాక అంటున్నాడు దేవుడు. అదేవిధంగా కీర్తన గ్రంథము 122 అధ్యాయము 6 వచనంలో యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయుడి, యెరూషలేము నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుదురు. ఇక్కడ చూడండి, దేవుడి వాక్యంలో 122 6th వర్షన్లో యెరూషలేము యొక్క క్షేమం కొరకు మనం ప్రార్థన చేయాలండి. ఇది మన బాధ్యత. మనం దేవుడు సంఘాల కొరకు మనం ప్రార్థన చేయాలి. దేవుడు బిడ్డల కొరకు ప్రార్థన చేయాలి. దేవుడు ఏం చెప్పినా అది మనం చేయాలండి. దేవుడే చెప్తున్నాడు యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. క్షేమం అనేది ఇంపార్టెంట్ అండి. కాబట్టి క్షేమంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ సమయంలో ప్రతి ఒక్కరు క్షేమం కొరకు మనం ఉండాలని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి దేవుడు ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్.